ఇప్పుడు అలాగే బెల్లి లలితక్క యొక్క మేనల్లుడు బెల్లి చంద్రశేఖర్ యాదవ్ గారు ఉన్నారు. ఈ కార్యక్రమాలు ఏ విధంగా వాళ్ళు నిర్వహిస్తున్నారు, అసలు వాళ్ళ ఆ పోరాటాల గురించి, ఆ కార్యక్రమం గురించి ఒకసారి అన్న ఇక్కడే ఉన్నాడు, అన్నతో మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న చెప్పండి, ఈ కార్యక్రమం ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు, ఏ విధంగా ఏర్పాటు చేస్తున్నారు?
సమ సమాజ నిర్మాణం కోసం మేమెంతో మాకంత వాటా అనేటువంటి దిశలో మేము చిన్నపిల్లలం, వాస్తవానికి అప్పుడప్పుడే ఊహ తెలిసినటువంటి వయసులోనే తొంభై ఐదు తొంభై ఆరు సమయంలో మారోజు వీరన్న ఒక నినాదం ఎత్తుకున్నాడు. దళిత భోజనలు అన్ని రంగాలలో ముందుండాలనే ఆలోచనతోటి సమాజంలో ప్రతి ఒక్కరు కూడా గౌరవింపబడాలి, అందరికీ సమాన హక్కులు ఉండాలని చెప్పి పోరాటం చేస్తున్న క్రమంలో ఎన్నో రాష్ట్ర వ్యాప్తంగా చర్చానీయమైన చర్చ లేచింది. తెలంగాణ ఉద్యమం అంటే ఒక ఊపందుకున్నది. ఒకటి తెలంగాణ మహాసభ ద్వారా, రెండోది తెలంగాణ జనసభ ద్వారా. ఈ రెండు సంస్థలు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి పల్లెలో కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు స్వచ్ఛందంగా ప్రజలు వేలాదిగా తరలొచ్చిండ్రు. సబ్బండ కులాలు తరలొచ్చి తెలంగాణ కావాలన్నారు, ప్రజాస్వామిక తెలంగాణ కావాలన్నారు, పోరాటాల దిశగా ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ పోరాటాలకు మొదటగా వీళ్ళు ఊపిరి పోస్తున్నారని చెప్పేసి ఆ ఊపిరిని ఆపేద్దామని కామ్రేడ్ మారోజు వీరన్న గారిని, అట్లాగే తెలంగాణ గానకోకిల బెల్లి లలితక్క గారిని కుర కిరాతకంగా, క్రూరంగా, అంటే మను మనుషులు కూడా మనుషులు కూడా భయపడేటట్టు ఇంట్లోకి వెళ్ళి బయటికి అడుగు పెట్టలేని పరిస్థితిలో ఉండాలి, ఎవరు కూడా ఈ విషయం మాట్లాడొద్దు, తెలంగాణ కూడా అనొద్దు అని చెప్పేసి చాలా కిరాతకంగా చంపడం జరిగింది. కేవలం ఇద్దరు మహనీయులని వారం పది రోజుల తేడాలోనే క్రూరంగా చంపడం జరిగింది. ఆ తర్వాత వాళ్లకు అందుబాటులో ఉన్నటువంటి అనుకూలంగా ఉండి ఉద్యమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్క వ్యక్తిని ఇబ్బంది పెట్టడం జరిగింది. రకరకాల అణచివేతతో పాటు ఇబ్బంది పెట్టడం జరిగింది. ఎట్లయినా సరే ఏ మాట అయినా మూగబోలేదు, ఏ పాట కూడా మూగబోలేదు. ఈరోజు ప్రతి పల్లెలో మారోజు వీరన్న ఆత్మీయులు ఉన్నారు. ఈరోజు ప్రతి పల్లెలో, ఈ తెలంగాణ రాష్ట్రమే కాదు ఆంధ్రప్రదేశ్లో కూడా మారోజు వీరన్న బెల్లి లలితకు ఆత్మీయులు, అనుచరులు ఉన్నారు. స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళుగా ఈ వర్ధంతి సభలను నిర్వహిస్తూ అక్కడ మీ గ్రామంలో, మీ మండలంలో, మీ పట్టణంలో, మీ జిల్లాలో నిర్వహిస్తూనే వీలైనంత వరకు ఆ మే పదహారున మన వర్ధంతి సభ మారోజు వీరన్న ఇరవై ఆరో వర్ధంతి సభకు తప్పకుండా అందరూ తరలిరావాలని కోరుకుంటున్నాము. అట్లాగే మా బెల్లి లలితక్క, తెలంగాణ గానకోకిల బెల్లి లలితక్క మే ఇరవై ఆరున భువనగిరిలో వర్ధంతి సభ నిర్వహిస్తున్నాం కాబట్టి మరొక కార్యక్రమంగా మళ్ళీ ఒకసారి కూడా ఆ కార్యక్రమ విశేషాలు కూడా మళ్ళీ మనం పంచుకుంటాం. కానీ మనము కార్యక్రమానికి రావడం ఎంత ముఖ్యమో, మీరు వస్తున్నప్పుడు మీ పల్లెలో కానీ, మీ గ్రామంలో, మీ మండలంలో, మీ జిల్లా కేంద్రంలో తప్పకుండా ఆ మహనీయులకు, ఈ రాష్ట్రాన్ని బరిగీసి కొట్లాడి ఈ రాష్ట్రం మాకు కావాలని కొట్టినటువంటి మహనీయులకు చిన్న వయసులోనే ఒక భగత్ సింగ్ లాగా, ఒక స్పార్టకస్ లాగా వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయులకు మనం నివాళులు అర్పించి ఈ కార్యక్రమానికి హాజరు కావాలని కోరుతున్నాము. అట్లాగే గత ప్రభుత్వం తెలంగాణ తెచ్చిన ప్రభుత్వం పార్టీ అని చెప్పి చెప్పుకున్న బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ మహనీయులకు ఎవరికి కూడా ఒక మారోజు వీరన్న తెలంగాణ గానకోకిల బెల్లి లలితక్కనే కాదు, తెలంగాణ ఉద్యమకారులను విస్మరించింది, తెలంగాణ అమరవీరుల కుటుంబాలను విస్మరించింది, అమరవీరులను విస్మరించింది, ఉద్యమకారులను విస్మరించింది. ఈరోజు ఉద్యమం కోసం కొట్లాడిన వాళ్ళు ఆరోగ్యంగా, ఆర్థికంగా అన్ని రకాల నష్టపోయిన ఉన్నారు. తెలంగాణ కోసం బరిగీసి కొట్లాడిన వాళ్ళు ఈరోజు బట్టలు కూడా చిరిగిపోయి ఆ బతుకుదెరువు కూడా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఆ కుటుంబాలను హక్కున చేసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వానికి ఉన్నది. మేము అన్నీ చేస్తాం, మేము అన్నీ ఆదుకుంటామని చెప్పేసి ఈ ప్రభుత్వం, ఇప్పటి ప్రభుత్వం మాట్లాడింది. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, నీ ఆస్తులు అంతస్తులు మాకు అవసరం లేదు. అమరవీరుల కుటుంబాలని హక్కున చేర్చుకొని ఉద్యమకారులకు సరైన గుర్తింపిస్తూ వాళ్ళను కూడా పాలనలో భాగస్వామ్యం చేస్తూ ఈ అమరవీరులని, అమరవీరుల మహానాయకులను ఎవరైతే ఉన్నారో తెలంగాణ ఉద్యమంలో జన్మ అసువులు బాసినటువంటి ప్రతి ఒక్క వీరుణ్ణి మనము ఈ ప్రభుత్వం గుర్తించాలి, ప్రభుత్వం స్మరించాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో పుట్టి పెరిగిన వాళ్ళే కాబట్టి మారోజు వీరన్న వర్ధంతి కానుండి మొదలు పెడితే ప్రతి ఒక్కరు మొన్నటి శ్రీకాంతాచారి వరకు ప్రతి ఒక్క ఉద్యమ అమరవీరుని జయంతి వర్ధంతులను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి. ఈ ఒక్క డిమాండే కాదు, ట్యాంక్ బండ్ పైన కొంత స్థలాన్ని కేటాయించి తెలంగాణ ఉద్యమంలో అసూలు బాసినటువంటి వీరులందరికీ కూడా ఒక పెద్ద మన మ్యూజియం లాగా పెట్టి దాంట్లో ఫోటోలు పెట్టాలి. ఇప్పుడున్నటువంటి స్మారక చిహ్నం దగ్గర ఎవరు కూడా ఉద్యమకారుల ఫోటోలు కొంతమంది లేవు. ఎవరో వారు టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ఎవరు చనిపోయారో వాళ్ళ ఫోటోలు పెట్టారు తప్పితే అసలు మొదటి దశ మళ్ళీ మలి దశ ఉద్యమకారుల ఫోటోలు ఎక్కడ కూడా పెట్టలేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, తప్పకుండా మారోజు వీరన్న విగ్రహము అట్లాగే బెల్లి లలితక్క విగ్రహం కూడా హైదరాబాద్ నడిబొడ్డున నిర్మాణం చేయాలని చెప్పి కోరుతున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ పల్లె పల్లెగా స్వచ్ఛందంగా పల్లె పల్లె నుండి అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి బీసీ రథ సారథి మా అంకుల్ రేపటి తరం కోసం భద్ర సిద్ధేశ్వర అంకుల్ ఈ కార్యక్రమాన్ని ముందేసుకొని అప్పటి నుండి కూడా ఆ ఉద్యమంలో ఉన్నాడు. ఈరోజు కూడా మళ్ళా రేపటి తరం కోసం ఈ బీసీ ఉద్యమాన్ని తన ప్రాణం సైతం పణంగా పెట్టి పోరాడుతున్నందుకు మా అందరి తరఫున కూడా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇన్ఛార్జిగా ఉండి మన మట్టపల్లి సంతోష్ యాదవ్ గారు, తర్వాత భువనగిరి శ్రీనివాస్ నేత అంకుల్ వీళ్ళందరూ కూడా ముందుండి నడిపిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ మా వంతుగా మేము ఎప్పుడూ ప్రజా ఉద్యమాల వెంటనే ఉంటాం. అవునన్నా కాదన్నా ఈ ప్రజా ఉద్యమంలోనే మేము పుట్టినాం, ఇలానే చనిపోతాం. రేపటి తరం కోసం అవునన్నా కాదన్నా మనం కొట్టాడాల్సిందే. కానీ చనిపోయినటువంటి వ్యక్తులని మర్చిపోయినప్పుడు ఈ ప్రభుత్వాన్ని మనం ఖచ్చితంగా గుర్తు చేయాల్సి వస్తుంది. కాబట్టి గుర్తు చేస్తున్నాం, మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తాం. ఈ విగ్రహాల నిర్మాణం చేపట్టే వరకు గుర్తు చేస్తాం. త్వరలో మన భువనగిరిలో కూడా బెల్లి లలితక్క విగ్రహం నిర్మాణం చేసేది ఉంది. ఆ విగ్రహ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం స్వచ్ఛందంగా వచ్చి సహకరించాలని కోరుతున్నాం.
ఓకే, thank you అన్న. అయితే అన్న, బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ మహనీయుల త్యాగాలు కానీ వాళ్ళ విగ్రహాల గురించి కానీ మీరు గతంలో కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి విషయాలు కూడా మేము కూడా చూసినాం. అంటే ఒక బీసీ సమాజం అంతా, ఈ తెలంగాణ ప్రజలంతా ముఖ్యంగా వీళ్ళు కేవలం ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కారు. అంటే ఆ విధంగా చూసిరు, వీళ్ళ త్యాగాలు అనేది ఆ విధంగా ఉన్నాయి కాబట్టి బీఆర్ఎస్ విస్మరించింది వీళ్ళ పోరాటాలు, వీళ్ళ త్యాగాలు.
ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసిరు. కలిసినప్పటికీ కూడా వీళ్ళ కనీసం హైదరాబాద్లో ట్యాంక్ బండ్ దగ్గర వీళ్ళ విగ్రహాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మీరు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. దాని గురించి మీరు స్వయంగా మీరు కలిసిరు, అంటే బీసీ సమాజం కావచ్చు, తెలంగాణ ప్రజలు కావచ్చు, ఇట్లా మేధావులు అందరూ కూడా మీరు కలవడం జరిగింది. దీనికి వాళ్ళు అసలు ఏ విధంగా స్పందించారు, అసలు ఏం జరుగుతుందని అసలు?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అతను రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడిన కంటే ముందు కూడా అతను సీఎం మన ఎంపీగా ఉన్నప్పుడు కూడా మేము చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా మలిదశ ఉద్యమకారులు ప్రతి ఒక్కరిని కూడా మనం గుర్తుపెట్టుకుందాం, మాట్లాడదామని చెప్పడం జరిగింది. అట్లాగే విగ్రహాల నిర్మాణంతో పాటు మేము ఆ కోరింది ఏంటంటే ముఖ్యమంత్రి గారిని ఆయన మన ప్రమాణ స్వీకారం తర్వాత మేము ఆయన కోరింది ఏంటంటే ఉద్యమకారులకు ఒక భవనం ఉండాలి ప్రతి జిల్లాలోనూ కోరినాం. తెలంగాణ ఉద్యమకారులకు అమరవీరుల స్మారక భవనం కట్టాలి, ఆ భవనం ఉండాలి. రేపటి తరం వాళ్ళు ఏ ఉద్యమం చేసినా సరే ఆ భవనం కేంద్రంగా వచ్చి వాళ్ళు మీటింగ్ పెట్టుకోవడానికి కానీ సమావేశాలు పెట్టుకోవడానికి మన ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి మేము కోరడం జరిగింది. అట్లాగే ఉద్యమకారులు ప్రతి ఒక్క ఉద్యమకారును కూడా గౌరవ వేతనం ఇవ్వాలి, ఆ ఉద్యమకారులందరూ కూడా గౌరవించుకోవాలి, ఈ పాలనలో భాగస్వామ్యం చేయాలని కోరుతున్నాం. తెలంగాణ ఉద్యమకారులకు ఎక్కడ కూడా కులం లేదండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్న మే బిడ్డలందరూ కూడా తెలంగాణ కోసం కొట్లాడిండ్రు. వీళ్ళందరూ కూడా ఉద్యమ కులమే. ప్రత్యేకమైన కులాలు కులాలు వేరైనప్పుడు కూడా వీరందరూ కూడా ఉద్యమ కులమే. ఉపాసం ఉండి కూడా ఉద్యమం చేసిండ్రు. వాళ్ళ పిల్లల్ని ఆరోగ్యపరంగా ఎంత ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఉద్యమం వైపు పోయినరు, ప్రాణాలు పోయినా సరే ఉద్యమం వైపు పోయినరు. వాళ్ళ పిల్లల్ని కూడా మీరు చచ్చిపోయినా సరే మీరు కూడా మన ఉద్యమం కోసమే కొట్లాడాలని చెప్పినారు. కాబట్టి వాళ్ళని ప్రజలు పాలన అంటే ఏందో వాళ్ళకి తెలుసు కాబట్టి పాలనలో ఉద్యమకారులందరూ కూడా చనిపోయిన వాళ్ళని గుర్తించండి, స్మరించండి, కానీ బతుకున్న వాళ్ళని పాలనలో భాగస్వామ్యం చేయండి. ఈ రోజు మూటలు పట్టుకొచ్చిన వాళ్ళను, డబ్బులు తీసుకొచ్చిన వాళ్ళను, ఫ్యాషనర్ కార్లు తీసుకొచ్చిన వాళ్ళను పాలనలో భాగస్వామ్యం చేస్తుండ్రు. తెలంగాణ వద్దన్న వాళ్ళని, తెలంగాణ రాష్ట్రం అవసరం లేదన్న వాళ్ళని మీ దగ్గర పెట్టుకుంటున్నారు. కానీ ఉద్యమకారులను భాగస్వామ్యం చేయాలని మేము కోరినాము. సో సానుకూలంగా స్పందించింది. కానీ వెంట వెంటనే ఎలక్షన్లు రావడం, ఎంపీ ఎలక్షన్ తర్వాత మాట్లాడదాం, ఆ తర్వాత కొంత ఈ మన గ్రూప్స్ పరీక్షల కోసం, యూపీఎస్సీ పరీక్షల కోసం ధర్నాలు అవన్నీ జరగడం వల్ల కూడా ఈ మధ్యలో మళ్ళీ కలవలేకపోయినాం. తప్పకుండా సానుకూలంగా స్పందిస్తారని కోరుతున్నాం. ఇప్పుడు స్పందించకపోతే బీసీ రాజ్యం వచ్చిన తర్వాత స్పందించే అవకాశం అయితే లేదు. చివరికి ఒకసారి అడుగుతాము, లేదంటే బీసీ రాజ్యం వచ్చిన తర్వాతనే మేము అనుకున్నటువంటి ఆలోచనలను ముందుకు తీసుకెళ్తాం.
ఓకే, thank you అన్న. అయితే అన్న ఈ మహనీయుల విగ్రహాల గురించి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా అడిగినట్లు కూడా చెప్తా ఉన్నాడు. అయితే పెడదాం చేద్దామని చెప్పేసి అది అట్లనే హోల్డ్లో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. మరొకసారి కూడా కలిసి ఈ హైదరాబాద్లో ట్యాంక్ బండ్ దగ్గర మారోజు వీరన్న కావచ్చు, బెల్లి లలితక్క విగ్రహాలను కూడా ఏర్పాటు చేసేందుకు మళ్ళొకసారి కలుస్తామని అంటున్నారు. ఏం జరుగుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గుర్తిస్తుందా గుర్తించదా అనేది అదొక క్వశ్చన్ మార్క్గా ఉంది. ఓకే, thank you.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారం రావడానికి కూడా ఉద్యమకారులే కారణం. బరిగీసి కొట్లైన తెలంగాణ ఉద్యమంలో పద్నాలుగేళ్ల ఉద్యమంలో కేసీఆర్ కుటుంబం లాభపడ్డది, పదేళ్ళ అధికారంలో ఉన్నారు వాళ్ళు, ఎక్కడ కూడా పాలనలో భాగం కాలేదు. కానీ ఉద్యమకారులు తలుచుకున్నారు కాబట్టి, ఉద్యమకారులు ఉద్యోగులు తలుచుకున్నారు కాబట్టి, ప్రజలు విద్యార్థులు అందరూ తలుచుకున్నారు కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రభుత్వం వచ్చింది. ఈరోజు కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఓట్లేస్తే ప్రభుత్వం రాలే.
ప్రజలందరూ కోరుకుంటేనే ప్రభుత్వం వచ్చింది. మార్పు రావాలన్నారు కదా, మార్పు రావాలని కోరుకున్నవాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ఈరోజు సబ్బండ కులాలకు న్యాయం చేయాల్సినటువంటి అవసరము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులకు, ముఖ్యమంత్రులకు, ముఖ్యమంత్రికి ఉన్నది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోండి. అట్లాగే బీసీ ప్రజలని, అట్లాగే సబ్బండ కులాలను కూడా మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే దిశగా వెళ్ళాలని చెప్పి మహనీయులని ఏదైతే కోరుకున్నారో వాళ్ళు అనుకున్న విధానంలో మీరు ప్రభుత్వాన్ని ముందు నడిపిస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుతున్నాను.